ఆపి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఇయ్యాల కొన్ని ప్రభుత్వ పాఠశాలలకు యో కుట్టు మిషన్లు పంపిణీ చేసిరట. యో వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఇట్లా సేవలు చేసుకుంటూ వస్తురట. నిజంగా కొన్ని స్కూళ్ళల్లో యో బుక్కులు ఇచ్చిరట. అంతేకాకుండా కొన్ని స్కూళ్ళల్లో యో ఇట్లా బెంచీలు ఇచ్చిరట. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో సేవలు చేస్తురట. అబ్బా నిజంగా ఎంత మంచి మనసు కదా వాళ్ళది, చాలా అంటే చాలా గ్రేట్ కదా. మరొకసారి ఆ ముచ్చటేందో జర అందరూ చూసేద్దామా?
నేర్చుకోండి. ఇదిగో ఇక్కడ కూడా చక్రం ఉంటుంది, కింద కూడా చక్రం ఉంటుంది. సైకిల్ ఆయన కూడా మెడిటేషన్ మాస్టర్ తెలుసా మీకు? ఆ?
హలో, జగిత్యాల నుంచి మమ్మల్ని thank you sir. Me staff అందరికీ బొకేస్ కమాన్. అలాగే ఈ కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేస్తూ జగిత్యాల ప్రాంతంలో ఒక సామాజిక సేవలో తమకంటూ ఒక స్థానం నిలిపించుకున్న పెద్దలు డాక్టర్ జగన్ I thank you. ఉపాధ్యాయ సంఘ నాయకులు, స్టేట్ కిక్ బాక్సింగ్ అసోసియేషన్ అధ్యక్షులు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ కార్యక్రమాన్ని ముందుగా
వారికి తర్వాత మాట్లాడండి మేడం, ఒక నిమిషం మాట్లాడు.
కే శరత్ చౌదరి గారు అండ్ డాక్టర్ జగన్ గారు and club members, all all the club members.
తో అనేకమైన సామాజిక కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నాం సార్. ఈ సందర్భంలో ఈరోజు ప్రత్యేకంగా మీ అఫీషియల్ విజిట్ సందర్భంగా మరోసారి మీకు welcome చెప్తూ, ఈరోజు ఈ కస్తూర్బా స్కూల్ పాఠశాలలో మరియు సారంగాపూర్ కస్తూర్బా పాఠశాల, అదేవిధంగా ఓల్డ్ హై స్కూల్ పిల్లలకు అకేషన్ అంటే వొకేషనల్ విద్య కూడా నేర్పాలన్న ఒక ఉద్దేశంతో మీరు మీ వంతుగా అందిస్తున్నటువంటి ఈ కుట్టు మిషన్లు వారికి అందించే కార్యక్రమాన్ని మీరు వచ్చిన సందర్భంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. అదేవిధంగా ప్రతి సామాజిక కార్యక్రమాన్ని ఒక రోటరీ క్లబ్కు మేము అనుసంధానం చేస్తూ ప్రజల్లోకి తీసుకెళ్తూ ఈ రోటరీ ఇంటర్నేషనల్ సంస్థ యొక్క పేరును నిలబెట్టే ప్రయత్నంలో మేము ముందుకు సాగుతున్నాం. ఈ సందర్భంగా మీరు ఇచ్చేసి మాకు మరింత స్ఫూర్తినివ్వాలని సందర్భంగా కోరుకుంటూ, ఇక
గతంలో చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. లాస్ట్ కోవిడ్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి కొద్దిగా తక్కువైనప్పటికీ గతంలో నుండి లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి ఈ స్టూడెంట్స్ రోటరీ యాపీ చాలా యాక్టివిటీ చేసినాం. అందులో ముఖ్యంగా ఇప్పుడే డాక్టర్ ఇక్కడ ఈఎన్టీ వెంకటేశ్వర్ గారు కూడా ఉన్నారు. ఒక పెద్ద ఎత్తున హెల్త్ క్యాంప్ చేసినాం ఇక్కడ ఈ రెండు వందల యాభై మంది స్టూడెంట్స్కు. రోటరీ క్లబ్కి సంబంధించిన వైద్యులు, గైనకాలజిస్టులు, చిల్డ్రన్ స్పెషలిస్టులు, ఈఎన్టీ అందరికీ ఉచితంగా హెల్త్ క్యాంప్ నిర్వహించడంతో పాటు ఒక టీవీ కూడా మా రోటరీ పాస్ట్ ప్రెసిడెంట్ ముత్తు గారు, అప్పటి ప్రిన్సిపల్ నుస్రత్ అలీ మేడం ఉండే వారి సూచన మేరకు ఒక టీవీ కూడా పాఠశాలకు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా టూ ఇయర్స్ బ్యాక్ మరి వ్యక్తిగత పరిశుభ్రత ఇంపార్టెంట్ కాబట్టి ఒక హైజీనిక్ కిట్స్ కూడా స్టూడెంట్స్ అందరికీ ఒక టూ ఇయర్స్ కంటిన్యూగా రోటరీ మరి డాక్టర్ జగన్ అన్న he under his guidance, వారు యుఎస్లో ఉన్నప్పటికీ is from Jagtial, Rotary యాపీ సంయుక్తంగా అనేక కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించేందుకు ముఖ్య కారకులు డాక్టర్ జగన్ ఐలేన్ గారు. వారు యుఎస్లో ఉండి జగిత్యాల చుట్టుపక్కల ఇదే కాకుండా వేరే కొన్ని పది పాఠశాల గర్ల్స్ స్కూల్స్కు, గర్ల్స్ కాలేజెస్కు హైజీనిక్ కిట్స్ వారు అక్కడుండి అరేంజ్ చేస్తే మేమందరం ఇక్కడ పంపిణీ చేయడం జరిగింది. ఒక్కసారి వారికి అందరం అభినందనలు తెలిపి. మరి రోటరీ ఇది ఒక అంతర్జాతీయ స్వచ్ఛంద సేవా సంస్థ. నిస్వార్థ సేవ మహోన్నతమనే ఉన్నత ఆశయంతో పంతొమ్మిది వందల ఐదులో స్థాపించబడినటువంటి ఒక అంతర్జాతీయ స్వచ్ఛంద సేవా సంస్థ. స్వచ్ఛంద అంటే వాలంటరీ. మేము ఇప్పుడు డయాస్ మీద ఉన్నటువంటి మెంబర్స్ అంతా ఆనందరావు గారు, కొత్త ప్రతాప్ గారు పాస్ట్ ప్రెసిడెంట్, ఎన్నాకుల అశోక్ గారు past president, doctor E N T Venkateshwar గారు, సాగర్ సూర్యం గారు, కాశీరావు గారు, సురేందర్రావు గారు, నేను, మేమంతా మెంబర్స్ అంటే వాలంటరీ, వాలంటీర్స్ స్వచ్ఛందంగా. ఇది ఏ గవర్నమెంట్కు ప్రభుత్వానికి సంబంధం లేనటువంటి ఒక సేవా సంస్థ. ఈ మరి రోటరీ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో క్లబ్స్తో పాటు కొన్ని వేల క్లబ్స్ విద్యార్థులకు, పోలియో డ్రాప్స్ చిన్నపిల్లలకు తో పాటు చాలా కార్పొరేట్ హాస్పిటల్, యశోద హాస్పిటల్ అనుకోండి, Prathima hospital Karimnagar, Apollo hospital, high quality high qualified డాక్టర్స్ని కూడా జగిత్యాలకు తీసుకొచ్చి అన్ని ఎన్నో హెల్త్ క్యాంప్ చేస్తే వాళ్ళకి చాలా బెనిఫిట్స్. మరి ఈ మధ్య last month with the support of Indian Medical Association Jagtial, Jagtial వైద్యాల సంఘం, రోటరీ సంయుక్తంగా ఫ్రీ క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ చేస్తే నూట ముప్పై మంది పేషెంట్స్ వచ్చింది.
నూట అది కొన్ని పది ఎనిమిది పది లక్షల విలువ గల ప్రాజెక్టు ఫ్రీగా చేసినాం. వాళ్ళందరికీ ప్రైమరీ స్టేజ్లోనే డిటెక్ట్ చేసి వారికి అవేర్నెస్ డాక్టర్స్ ఐఎంఏతో మేము సపోర్ట్ చేసినా వాళ్ళకు ప్రాథమిక స్టేజ్లో వాళ్ళకి చేసేస్తే జాగ్రత్త తీసుకుంటే వాళ్ళ హెల్త్ మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్స్, పోలియో, ఇలా చాలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు నిర్వహించినాం. మరి మేము క్లుప్తంగా మరి గవర్నర్ గారు వచ్చినప్పుడు క్లుప్తంగా మేము చెప్పాల్సింది కాబట్టి ఇవన్నీ విషయాలు చెప్పాల్సి వస్తుంది కాబట్టి చెప్తున్నాం. సభ సాంప్రదాయం లాస్ట్ టూ ఇయర్స్ నుండి ఒక హండ్రెడ్ సీవింగ్ మిషన్స్, వంద పైన కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. కోవిడ్ టైంలో కోవిడ్ వ్యాధి వలన చనిపోయినటువంటి వారు, కోవిడ్ వ్యాధి నుంచి భర్తలు ఎవరైతే చనిపోతారో భార్యలు విడోస్ ఉంటారు కదా, వారిని వారిని ఐడెంటిఫై చేసినాం with the support of local district welfare officer. అక్కడ ఒక డాటా ఉంటుంది, డేటాలో కోవిడ్ వ్యాధి మనందరూ తెలుసు, కోవిడ్ అప్పుడు మనకు ఎందరు ఎంత ఇబ్బంది అయిందో అక్కడ డేటా తీసేసుకొని కోవిడ్ వల్ల చనిపోయిన ఎవరైతే హస్బెండ్ చనిపోయిన విడోస్ ఉంటారో వారికి ఐడెంటిఫై చేసి ఒక యాభై కుట్టు మిషన్లు అప్పటి కలెక్టర్ రవి గారి సపోర్ట్తోని వారికి ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చినాం. ఒక యాభై మందికి ట్రైనింగ్ ఇచ్చి మిషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. శ్రీ శ్రీనివాస్ గారు, నేను, సూర్యం, రాజు, మెంబర్స్ అంతా కలెక్టివ్గా, ఇదంతా గ్రూప్. ఏ వర్క్ చేయాలన్నా ఒక ఇండివిజువల్ వ్యక్తితో ఏది కాదు, it's a group. Group club అంటే ఏంటి? కలయిక, లైక్ మైండెడ్ పీపుల్, ఒకటే మనో ఆలోచనలు, ఒకే మనస్సు కలిసినట్టు ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్తోని క్లబ్స్ యాక్టివిటీస్ నాలుగు దశాబ్దాలు చేస్తున్నాం, భవిష్యత్తులో కూడా చేస్తాం. అలాగే ఈ ఈరోజు ఇచ్చినటువంటి పది సీవింగ్ మిషన్స్, సుమారు లక్ష రూపాయల విలువ గల ఈ సీవింగ్ మిషన్స్ కూడా గవర్నర్ గారు మాకు మాకు ఈ మధ్య లాస్ట్ టైం మేము రిక్వెస్ట్ చేయగానే వెంటనే వారు శాంక్షన్ చేయించిన వారికి కూడా thanks చెప్తూ, మరి డిఈఓ గారు, మరి ఎమ్మెల్యే గారు డిఈఓ గారితో అనుకోకుండా ఒక సందర్భంలో కలిసినప్పుడు యాక్చువల్లీ ఈ సీవింగ్ మిషన్స్ మేము వేరే వారి కోసం తెప్పించడం జరిగింది. ఇట్లా పూర్ వాళ్ళకు ఉపాధి, లైవ్లీహుడ్ వారి కోసం తెప్పించే జరిగింది. అనుకోకుండా ఎమ్మెల్యే గారు డిఈఓ గారు మాట్లాడి మా ఆనందరావు గారు కూడా, ఆనందరావు మా teacher and P R T U union secretary, వారు మా దృష్టికి తీసుకొచ్చింది, డిఓ గారికి నా దృష్టికి తీసుకొచ్చి మా వొకేషనల్ సర్వీస్ కింద మా సెంటర్స్లో ట్రైనర్స్ ఉన్నారు, మీ సీవింగ్ మిషన్స్ మాకు ప్రజెంట్ చేస్తే విద్యార్థులకు ఉపయోగపడుతుందని చెప్పిన చెప్పినప్పుడు మొదలు మేము సెలెక్ట్ చేసిన వారిని పక్కకు పెట్టేసి ఒక మూడు కస్తూర్బా పాఠశాల జగిత్యాల, ఒక మూడు కస్తూర్బా పాఠశాల సారంగాపూర్, రెండు సీవింగ్ మిషన్స్ ఇక్కడ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ ఉంది, అక్కడ బీసీ హాస్టల్ ఉంది, మీకంటే సీనియర్స్, అక్కడ రెండు, ఓల్డ్ హై స్కూల్ ఆనందరావు గారు వచ్చిన మేడం కూడా వచ్చింది, వారికి రెండు, వారు మూడు కావాలని అడిగిన ఇంకా ఫైనల్ చేయలేదు, మూడో రెండో ఇప్పుడు ఫైనల్ చేసేసి అందరికీ. ఎందుకు దాని ఉద్దేశం ఏంటి, మీరు హాస్టల్లో ఉన్నప్పుడు మీది మీరు కొద్దిగా నేర్చుకుంటే, విద్యార్థి దశలో నేర్చుకుంటే చాలా గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ ఉంటుంది, సబ్జెక్ట్ ఎక్కువ ఉంటుంది, మంచి ఎవరిపైన డిపెండ్ కాకుండా ఒక స్కిల్, గవర్నమెంట్ పరంగా వొకేషనల్ సర్వీస్ ఉంది, కాబట్టి మేము ఆ ఉద్దేశంతో ఈ పది మిషన్లు నాలుగు పాఠశాలకు ఇవ్వడానికి మేము నిర్ణయించి ఈనాటి కార్యక్రమం గవర్నర్ గారుతో మరి మా అనుకోకుండా మన ముఖ్య మా మా అన్న మన జగనన్న గారు రావడం, వారి ప్రజెన్స్లో ఇదంతా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. మరి దీనికి ఇంత సమయాన్ని తీసుకొని వచ్చినందుకు మీ అందరికీ, మీ సమయాన్ని ఎక్కువ టైం తీసుకోము, ఎగ్జామ్స్ టైము తెలుసు మాకు, కానీ ఇది కూడా ఇంపార్టెంటే. ఈ ఇటువంటి యాక్టివిటీస్లో మీరు పార్టిసిపేట్ ఉంటే పార్టిసిపేట్ అయితే మీకు మా మానసికంగా మీకు ఒక వికాసం, మీకు ఎప్పుడు స్టడీ స్టడీస్తో పాటు ఇటువంటి సోషల్ యాక్టివిటీస్తో పాటు పార్టిసిపేట్ అయితే మీకు కూడా లీడర్షిప్ క్వాలిటీస్ ఇంప్రూవ్ అవుతాయి. Because మీ అందరు ఏంటి ఫ్యూచర్లో కాబోయే సైంటిస్టులు, కాబోయే వైద్యులు, కాబోయే పొలిటీషియన్స్, కాబోయే టీచర్స్, కాబోయే రోటరీ మెంబర్స్. అంటే మీరు ఫ్యూచర్ ఆఫ్ కంట్రీ, మీరు దేశ భవిష్యత్తు, హోప్ ఆఫ్ the nation. అన్నీ ఇటువంటి పార్ట్ ఇటువంటి విషయాలలో పార్టిసిపేట్ అయ్యి మరి చెప్పిన అతిథులు చెప్పింది కూడా మీరు విని మీ ఆచరణ చేసి మీ సమయం, time is most important for all, specially for students. ఆ సమయాన్ని సద్వినియోగపరుచుకొని ఇంకా మన పాఠశాలకు, మన జగిత్యాల జిల్లాకు, మీ పేరెంట్స్కు, because parents చాలా ఎక్స్పెక్ట్ చేస్తుంటారు మీ గురించి. మరి గవర్నమెంట్ మీకు చాలా ఫెసిలిటీస్ ఇస్తుంది ఫుడ్తో పాటు. మేము మధ్యాహ్నం వచ్చినప్పుడు సీఎం ఆఫీస్, ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుండి వారు వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తున్నారు, డైట్ సరిగా ఉందా లేదని వీడియో తీసుకుంటున్నారు. అంటే గవర్నమెంట్, ప్రభుత్వం మీకోసం ఎంతో కృషి చేస్తుంది. మీ టీచర్స్, మేడమ్స్ చూడండి, వారంతా మీకోసం ఎంత టైం ఇచ్చి సో మీ డ్యూటీ ఏంటి? You need to read more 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 work hard. మీ అందరికీ ఆ స్కిల్ ఉంది, అందరికి సబ్జెక్ట్ ఉంది, అందరికి పొటెన్షియల్ ఇప్పుడే ఇక్కడే ఉంది. స్వామి వివేకానంద, మనందరికీ అంతర్లీనంగా ఎంతో శక్తి ఉంది. ఆ శక్తిని పైకి తీయాలంటే, బయటకు తీయాలంటే మీ కృషి, we need your support, your cooperation. మా ఎన్జిఓస్ కానీ క్లబ్స్ కానీ సపోర్ట్ చేయడానికి మేము చాలా ముందున్నాం. మాకు అంతేకాకుండా ఎన్ని సర్వీసెస్ అయినా ఇచ్చేందుకు మేము ముందున్నాం. Only thing, just cooperate and hard work చేసి ఉన్నత ఉన్నతంగా మంచి ఫలితాలు సాధించి మంచి కస్తూర్బా పాఠశాల జగిత్యాల మంచి పేరు తేవాలని ఆశిస్తూ, మరి నేను ఎక్కువ టైం తీసుకోకుండా.
పెద్దలు చాలా వివరంగా చెప్పారు. మరి పెద్దవాళ్ళు మాట్లాడాల్సింది కాబట్టి చాలా క్లుప్తంగా రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. మీ అందరికీ కూడా ప్రపంచవ్యాప్తంగా మరి రోటరీ, మీకు అందరికి పోలియో గురించి మీకు చదువుకున్నారా మీరు అందరూ? ప్రపంచంలో ఈరోజు పోలియో ఇరాడికేషన్ అయింది అంటే దానికి కేవలం మన రోటరీ క్లబ్, రోటరీ ఇంటర్నేషనలే మరి ప్రధానమైనటువంటి కారణం. ప్రపంచ మానవాళి చరిత్ర లోపల అంత పెద్దగా వ్యాపించున్నటువంటి ఒక మహమ్మారిని పూర్తిగా తుడిచిపెట్టేసినటువంటి ఘనత అనేది మరి పెద్దలకు రోటరీ క్లబ్ రోటరీ ఇంటర్నేషనల్కే చెందుతుంది. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, వారి యొక్క వృత్తుల్లో కానీ అత్యంత పలుకుబడి, తర్వాత సేవాభావం గలటువంటి వ్యక్తులు. మరి పెద్దలు చెప్పినట్టు స్కూల్స్ మీద చాలా కాన్సన్ట్రేట్ చేశాం సార్ మేము. ఈ దీంట్లో ఇప్పుడు శ్రీనివాస్ గారు చెప్పినట్టు చాలా అప్పుడు ఈ హాస్టల్ బిల్డింగ్ కాకముందు చాలా దారుణమైన పరిస్థితి ఉండే లో వెనుక అక్కడ ప్లాంటేషన్ చేయడం జరిగింది. అలాగే జగిత్యాల్లో మన ప్రభుత్వాలు ఎన్ని చెట్లు పెట్టినాయి అనేది కాదు, మేము పెట్టినటువంటి దాంట్లో eighty percent seventy to eighty percent sustain చేసినామని చెప్పుకోవడానికి మేము గర్వపడుతున్నాం. ఎందుకంటే మీరు గ్రౌండ్లో చూడండి, ఇవాళ గ్రౌండ్లో ఉన్నటువంటి ప్రతి చెట్లు ప్రతి చెట్లు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి స్కూల్లో ఉన్నటువంటి ప్రతి చెట్టు కూడా మేము పెట్టింది. అలాగే మీరు గొల్లపల్లి రోడ్డుకు మీరు చూసి ఉంటారు, గొల్లపల్లి రోడ్లో మహావృక్షాలు అయినాయి సార్. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కింద మేము పెట్టినటువంటి వాకర్స్ సహకారంతో ఇక్కడ వాకర్స్ ప్రెసిడెంట్ సూర్యం గారు ఉన్నారు. మెయిన్ రోడ్లో కూడా కాకపోతే అంటే వేరే వాటికున్న దీనికి మా మా మేము పెట్టినటువంటి వాటికి ఏంటంటే ఎయిటీ పర్సెంట్ సస్టైన్, అంటే యాభై మూడు చెట్లు మేము గొల్లపల్లి రోడ్లో పెడితే నలభై నాలుగు చెట్లు నలభై ఐదు చెట్లు వృక్షాలైనాయి. ఇటువంటి కార్యక్రమం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశాము. ఒక ముఖ్యమంత్రులకు పెద్ద పెద్ద వాళ్ళకు ఆపరేషన్ చేసేటువంటి దీన్ దయాళ్ గారిని మరి మా వెంకటేశ్వర్లు గారు, డాక్టర్ వెంకటేశ్వర గారి సహకారంతో అరవై లక్షల రూపాయల ఆపరేషన్స్ కూడా చేయడం జరిగింది. అట్లాగే సైకిల్స్ పంపిణీ కానీ, స్కూల్లో బుక్స్ కానీ, షూస్ కానీ, ఇలాంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు మేము రోటరీ నుంచి చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా అఫీషియల్ విజిట్కి వచ్చినటువంటి శరత్ చౌదరి గారికి ధన్యవాదాలు మరి ఒకసారి తెలియజేస్తూ.
I am a bit tired, you know, but <laughs> yeah. Anyway, nice to see all of you again, and uh, importantly, continue to be actively involved in the community service to improve the quality of the life. And, um, and again, I'm happy to hear that uh, we are going to raise some money to uh, for the purchase of the uh, sewing machines, which is a great project. Uh, so, is surgical, sorry.
Vocational training is always important because, as somebody said in the previous speakers, um, you know, you not only get a degree or graduation, but they don't know where to go, how to do. So we need to help them to secure employment and take care of the family, and uh, important. And also, vocational training also helps to participate in the, uh, you all know that I have a Parkinson's disease, so shakes my hands. Um, so in other uh, vocational uh, training uh, are involved, uh, one is uh, you know, sanitary pads, which you have tried, you know, which is other places been very successful for not only uh, giving the, but we need to train them properly, you know, sanitary pads, which, uh, which is going to help personal hygiene. And uh, we need to have one of the ladies to train them in a proper way and to menstrual hygiene and other things like uh, um, uh, even uh, surgical masks to provide, you know, this uh, small project, but it really helps, you know, so it's not only for this operating room, but when you have uh, all other viral illness and other things floating in the air, so that's a good way to protect your body. So I think I don't want to take too long, but uh, there is one proposal I have, and uh, which is again related to vocational training. Um, you know, there are so many um, professionals, doctors, engineers, and et cetera. They are, they have the roots to Jagtial. They have charity work much before also, but we need to get as many names as possible, get the data database, and that way we can take on turns, you know, to, uh, you need to call because he was close to your village, you know, so that's how you can connect, you can do bigger and continued projects, and uh, wish you all good luck.
మీరు చెప్పిన దానిలో నేను విన్నది ఏంటంటే ఫోర్ డికేట్స్గా మీరు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, సామాజిక పరంగా, విద్యాపరంగా సా చాలా సేవలను అందిస్తున్నారు క్లబ్ ద్వారా. సో ఈ దీనిలో భాగంగా ఈరోజు మా కేజీబీవీ విద్యార్థులకు కుట్టు మిషన్లు అందజేయాలన్నది నిర్ణయించుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకనంటే ఒక వస్తువు యొక్క విలువ అనేది దాని స్థానాన్ని బట్టి పెరుగుతుంది అన్నదానికి ఈరోజు ఇది ఒక ఎగ్జాంపుల్ సార్, ఒక నిదర్శనం. హండ్రెడ్ పర్సెంట్ సార్ మీరు మాకు ఇచ్చిన వస్తువుని మేము అదేంటంటే వర్త్ పరంగా అంటే వాల్యూ పరంగా కాకుండా యూసేజ్ పరంగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మేము యూజ్ చేసుకుంటాం సార్. అంతేకాకుండా ఈ రోటరీ క్లబ్ మెంబర్స్ వాలంటరీగా జాయిన్ అవ్వాలి అని అన్నారు. సో ఇట్లా వాలంటీర్స్ పెరగాలి. అంతేకాకుండా రోటరీ క్లబ్లో ఉన్నటువంటి అందరికీ కూడా నేను దేవునికి ఒకటే ప్రే చేస్తాను, మీ అందరికీ హెల్త్ అండ్ వెల్త్ ఇవ్వాలని. దానివల్ల ఇంకా ఫ్యూచర్లో కూడా సమాజానికి, విద్యార్థులకు, తర్వాత ఆరోగ్యపరమైన ఆర్థికపరమైన సేవల్ని అందించడానికి మీకు హెల్త్ వెల్త్ ఉండాలని నేను కోరుకుంటున్నాను sir. Thank you sir for giving this opportunity and this occasion. Thank you sir.
ఈ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో దాదాపు ఎక్కువ సేవా కార్యక్రమాలు మా ప్రభుత్వ పాఠశాలలోనే చేయడం అభినందించదగ్గ విషయం. ముఖ్యంగా గత ఇరవై సంవత్సరాల నుండి నేను జగిత్యాల టౌన్లో పనిచేస్తున్నా. అప్పుడు ఫస్ట్ టైం పిల్లలకు మామూలుగా వినికిడి లోపం ఉన్న పిల్లలకు అప్పుడు ఆ మిషన్స్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇంతకుముందు అన్న రాజస్థాన్లో అంగా వికలాంగులకు కూడా పరికరాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా పిల్లలకు నోట్బుక్స్ మా ఓల్డ్ హై స్కూల్లో టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక యాభై మంది పిల్లలకు బైసికిల్స్ ఇవ్వడం జరిగింది. మొన్నటికి మొన్న మేము రూరల్ దేశాయిపేటలో రోటరీ సంస్థ ఆధ్వర్యంలో పిల్లలకు ఆరు బైసికిల్స్ ఇవ్వడం కూడా జరిగింది. అంతేకాకుండా అన్నగారు కృష్ణన్న ఒకసారి మాట్లాడుతున్నప్పుడు మాట సందర్భంలో DO గారు మేము మాట్లాడుతున్నప్పుడు కుట్టు మిషన్ల విషయం వచ్చినప్పుడు ఇట్లా పేదలకు ఇస్తున్నాం అంటే, అన్న మీరు ఒక్కరికి ఇస్తారు, మా పాఠశాలలో మేము ఇచ్చినట్టయితే మా మేడం దాదాపు ఎవ్రీ ఇయర్ మినిమం హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ పిల్లలకు దీని ద్వారా శిక్షణ ఇస్తారని చెప్పినప్పుడు ఇది ఆలోచన మంచిగుందని వారు విచారణ చేసి DO గారు కేజీబీలకు అని చెప్పారు, నేనేమో మా ఓల్డ్ హై స్కూల్కి అని చెప్పిన. అన్న మా మాట మేము చెప్పినందుకు మా ప్రభుత్వ కేజీబీవీలకు మా ఓల్డ్ హై స్కూల్కి ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన చారి గారికి ధన్యవాదాలు.
కృష్ణ గారు ఏవైతే మా రోటరీ చేసే పనులన్నీ మీకు చాలా సింపుల్గా మంచిగా అందరికీ అర్థమయ్యే భాషలో మీకు చెప్పారు. అంతకన్నా ఎక్కువ మేము నేనేం పెద్దగా చెప్పలేను.
ఒకటే ఏంటంటే మా రోటరీ సంస్థ సేవా కార్యక్రమంలో ఎల్లప్పుడూ ముందు ఉంటుంది. మీ ఎనీ అవసరాలు ఉంటే మీ క్లబ్ దృష్టికి తీసుకొని వస్తే మా వంతు శాయశక్తులా అయ్యేటట్టు చేస్తాం. And okay, thank you.
మీరు ఏదో ఒకటి చూస్తున్నారు, ఏమని రాస్తుంది అక్కడ? అక్కడ పైన బ్యానర్ పైన ఏం రాస్తుంది?
ఆన్ బ్యానర్ బ్యానర్ పైన.
Magic of Rotary. So magic of Rotary ఏంటి నేను మీకు కొంచెం కొన్ని ఉదాహరణలు ఇచ్చి చెప్తాను. దాని తర్వాత మనం విద్యార్థులుగా ఆ మ్యాజిక్ని మనం ఎట్లా చేయగలం అది కూడా చెప్తాను మీకు. మీకు అందరికీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, దేవుణ్ణి ప్రార్థించుతారా? ఏమని అంటారు? మార్క్స్ బాగా రావాలంటారు కదా. ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ఆరోగ్యం బాగోపోతే నా ఆరోగ్యం బాగుండాలి అని అంటారు, అవునా? అలాగే ఎవరన్నా ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే నాకు ఇంజనీరింగ్ సీటో లేకపోతే మెడికల్ సీటో ఏదో రావాలని అనుకుంటాం, అవునా కదా? సో ఎప్పుడు ఎవరికో మనకి ఏమనిపిస్తుందంటే మనకన్నా పెద్దవాళ్ళు, మనకన్నా స్తోమత ఉన్నవాళ్ళు మనకి మనం వచ్చి ఆదుకుంటే మన మేలు జరుగుతుంది అని అనుకుంటాం, అవునా కదా? అందుకనే మనం దేవుడి దగ్గరికి వెళ్ళి ఏదో ప్రార్థిస్తూ ఉంటాం. మరి దేవుడు కూడా చాలా బిజీ, ఎందుకంటే ఒకప్పుడు కొంతమందే ఉండేవాళ్ళు, ఇప్పుడు జనాభా పెరిగిపోతుంది కదా, ఆయనకు కూడా చాలా బిజీ. అందుకనే ఆయన కొన్ని పనులు మంచి మనుషులకి అప్పచెప్పారు. మీరు మంచి పనులు చేయండి, నేను చేసే పనులు మీరు చేయండి అని అప్పచెప్పారు. ఆ అప్పచెప్పిన వాళ్ళు రొటేరియన్స్ అయితే వాళ్ళు గనక మనం దేవుణ్ణి కోరుకున్నది ఏదన్నా ఈ రొటేరియన్స్ ఇస్తే అదే మ్యాజిక్ ఆఫ్ రోటరీ. రెండు మూడు ఉదాహరణలు ఇస్తాను మీకు. బాగా వర్షాలు పడి ఖమ్మంలో నీళ్లు అక్కడి నుంచి వస్తాయన్నమాట. వచ్చి వచ్చి ఆంధ్ర ద్వారా వెళ్ళిపోతాయి. ఎక్కడికి? సముద్రంలోకి. అర్ధరాత్రి అందరినీ లేపి మీరు ఇల్లు ఖాళీ చేయండి, మీ ఇల్లు మునిగిపోతాయి అని చెప్పి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోతే మా జిల్లా కదా, మా మెంబర్స్ ఉంటారు ఇక్కడ జగిత్యాలలో ఉన్నట్టు మెంబర్స్ మా ఖమ్మంలో కూడా ఉంటారు. ఫోన్ చేసి మీరు అందరు బాగున్నారా అని అడిగా. అడిగితే మేము బాగున్నాం కానీ మా ఊరు బాగా నష్టమైపోయిందండి అంటే, ఏం కావాలి వాళ్ళకి కొంచెం కనుక్కోండి అని చెప్తే, వెళ్ళేటప్పటికి గవర్నమెంట్ చక్కగా ఇట్లాంటి షెల్టర్స్ స్కూళ్ళల్లో లేకపోతే కమ్యూనిటీ హాల్స్లో చక్కగా వాళ్ళకి ఏర్పాట్లు చేసి భోజనాలు పెట్టి, డాక్టర్లు వాళ్ళకి మందులు ఇస్తూ ఉండి, మళ్ళీ దోమలు కొట్టకుండా వాళ్ళకి మెడిసిన్స్ ఇస్తూ ఉంది, అంతా బాగుంది. కానీ ఎవరో ఒక పెద్ద ఆయన భయం వ్యక్తం చేశాడు. ఏమని ఏమని భయం వ్యక్తం చేశాడు ఆయన? మేము ఇప్పుడు అక్కడే బాగున్నాం, మా ఇంటికి వెళ్ళినాక మా ఉపాధి లేదు కదా, మేము ఉపాధి చూసుకునే పోలియో నివారిద్దామని చెప్పి వాళ్ళు నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి ఇప్పటి వరకు అంటే నలభై ఐదు సంవత్సరాల్లో లక్షలాది రోటేరియన్స్ ఎన్నో లక్షల గంటలు ఎండలో నీటిలో తీసుకెళ్ళి రెండు వందల గవర్నమెంట్లతో అగ్రిమెంట్ చేసుకుని, డబ్ల్యూహెచ్ఓతో అగ్రిమెంట్ చేసుకుని మా సొంత డబ్బులు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోజు ముప్పై లక్షలు ఉన్న పోలియో కేసెస్ పోయిన సంవత్సరం కేవలం తొంభై తొంభై తొమ్మిదికి తీసుకొచ్చారు. గత పన్నెండేళ్లగా మన భారతదేశంలో పోలియో వ్యాధి లేదు. దీనికి ముఖ్య కారకులు రోటేరియన్స్, అదే మ్యాజిక్ ఆఫ్ రోటరీ. ఇంజనీర్లు చూస్తారు, డాక్టర్ని చూస్తారు, లాయర్ని చూస్తారు, ఎంప్లాయీస్ని చూస్తారు, టీచర్ని చూస్తారు. కానీ వాళ్ళందట్లో కామన్ అనేది ఒక్కటే. ఏంటి? మీకు ముందే చెప్పా, వాళ్ళు మంచి మనుషులు, మంచి మనసుతో ఇతరులకి ఏదో ఉపయోగపడి చేసే పనులు చేస్తూ ఉంటారు. అందుకనే మీరు ఇప్పుడు స్కూల్ చిల్డ్రన్ కదా, మీకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎగ్జామ్స్ చదువుకుంటే ఏమవుతుంది? మనం చదువుకుంటే ఏమవుతుంది? మనకున్న బ్రెయిన్ ఉంది కదా, అది షార్ప్ అవుతుంది. మనకి దేవుడు కొన్ని కొన్ని ఇంద్రియాలు ఇచ్చాడు మెదడుతో థింక్ చేస్తానికి. సో మీ టీచర్లు అందరూ నేర్పిస్తారు మీకు మెదడుతో థింక్ చేయాలి, కరెక్టేనా? హార్ట్తో ఏం చేయాలి? స్పందించాలి. You should feel. అప్పుడే మీరు మంచి మనుషులు అవ్వగలరు. నేను కూడా ఎవరినో హెల్ప్ చేయాలి, నా క్లాస్మేట్ని హెల్ప్ చేయాలి, నాకన్నా చిన్నవాళ్ళని హెల్ప్ చేయాలి, నాకన్నా పెద్దవాళ్ళని హెల్ప్ చేయాలి. You should learn to be a good, మంచి హ్యూమన్, మంచి మనిషి అవ్వాలంటే ఇది ఒకటే సరిపోదు, ఇది కూడా అవసరం. ఇది ఇది ఉంటే చేతులు పని చేయకపోతే దేనికి పనికిరాదు. అందుకని చేతితో కూడా పని చేసి ఏదన్నా చేయాలని అవసరం ఉంటుంది. అందుకనే మీకు చేతులతో మీరు రాస్తారు, కానీ చేతులతో ఇంకేదో నేర్చుకుంటానికి ఈ మషిన్లు మీకు ఇచ్చారు. మీరు దీన్ని సదుపయోగం చేసుకోండి, నేర్చుకోండి. దానివల్ల మీరు మీ సొంత బట్టలు కొంచెం రిపేర్లు చేసుకోండి. మీకు మీకన్నా చిన్నవాళ్ళు చేయలేని వాళ్ళని వాళ్ళ కోసం హెల్ప్ చేయండి. అలాగే మీరు బయట ఎవరికన్నా హెల్ప్ చేయగలిగితే try to bring that as part of N S S, so that మనం మంచి పౌరులు అవ్వాలంటే మనకి దీంతో పాటు ఇది కూడా పనిచేయాలి, దీంతో పాటు ఇవి కూడా పనిచేయాలి. సో మీ అందరికీ ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి, చక్కగా చదువుకోండి, మంచి మనుషులు అవ్వండి, మన దేశానికి మంచి పౌరులుగా తయారయ్యి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళండి. Thank you very much. వాళ్ళకి వాళ్ళు ఉపయోగం చేస్తూ, I mean benefit చేస్తూ ఉంటారు. So with this I Rotary Club of Jagtial hand over these things. Please teach them well and
Harish photo ఒకటి మధ్యకు పోయి
చాలా
క్లాప్స్ ప్లీజ్.
ప్రెసిడెంట్ సాబ్ కొంచెం పక్కన ఇక్కడ అశోక్ పక్క
సార్ అంతా వైడ్గా ఉండండి సార్, వైడ్గా రా ఇంకా అందరు సార్ వైడ్గా వస్తే అందరు వస్తారు.
కొంచెం వెనక వెళ్తాను.